మీరు నమ్మినా నమ్మకపోయినా ఈరోజు వసంత పంచమి తర్వాత కర్కాటక రాశి వారికి మహాయోగం కలగబోతోంది. ఊహించని అదృష్టం మీ వెంట రాబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈరోజు వసంత పంచమి తర్వాత నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితం అయితే మహా అద్భుతంగా ఉండబోతోంది అని చెప్పడంలో సందేహం లేదు. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వీరికి ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు మరియు ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలను తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైనట్లయితే కనుక విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ వలన సమస్యలను జటిలం చేసుకుంటారు. వీరికి కొంతవరకు భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంటుంది. కర్కాటక రాశి వారు మహాలక్ష్మి పూజ చేయడం వలన ఆటంకాలను అధిగమించగలరండి. ఈ రాశి వారికి సమయంలో వీరి జీవితంలో జరగబోయేటటువంటి ముఖ్యమైన మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలని వింటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మీ ఉత్సాహాన్ని రెట్టింపు చేసే సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్ని సంఘటనలు మనస్సుకు బాధను కలిగించే అవకాశాలు ఉన్నాయి. గోసేవ చేసినట్లయితే బాగుంటుంది. ముఖ్యమైన వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగాలి. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకోవాలి. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ఉత్సాహంగా పనిచేయాలి. వృత్తి ఉద్యోగ రంగాల్లో మీ పై వారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉండి ఇబ్బందులు పెట్టేవారు ఉన్నారు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. కొన్ని సందర్భాల్లో లౌక్యంగా వ్యవహరించడం మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరిపిస్తుంది. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదమనే చెప్పాలి. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరికి ఇప్పటి వరకు కూడా వీరు ఏవైతే సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. అలాగే విదేశాల్లో చదువు కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి విద్యార్థులకు కూడా ఇది చాలా మంచి సమయంగా అనిపిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి ఈ నూతన సంవత్సరంలో కొన్ని లాభాలు మరికొన్ని నష్టాలు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. గురుడి ప్రభావంతో ఏడాది పొడవునా మీ కెరియర్ పరంగా పురోగతి అనేది లభిస్తుంది. వ్యాపారులకు మంచి మంచి లాభాలు కూడా వస్తాయి. శని సంచారం కారణంగా ప్రతికూల ఫలితాలను కూడా వీరు ఎదుర్కొనవలసి ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఉద్యోగులకు, వ్యాపారులకు ఒత్తిడి, ఆందోళన వంటి పరిస్థితులు నెలకొంటాయి. రాహుకేతువుల ప్రభావంతో మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది కర్కాటక రాశి వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలను కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి నుండి గురుడు 10వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కర్కాటక రాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. మొదటి 4 నెలల్లో ఉద్యోగులు కార్యాలయంలో మంచి ఫలితాలను సాధిస్తారు. మీకు ప్రమోషన్ కూడా రావచ్చు. మీరు పెద్ద ప్రాజెక్టులకి నాయకత్వం వహించే అవకాశాలు కూడా కలుగుతాయి. ఉద్యోగాలు మారాలి అని అనుకునే వారికి మంచి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. శని ప్రభావంతో ఈ రాశి వారికి కర్మలకు, న్యాయానికి అధిపతి అయినటువంటి శనిదేవుడు 2024లో ఏడాది పొడవునా ఈ రాశి నుండి 8వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని దుష్ఫలితాలు కూడా ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. శని సాడేసతి ప్రభావం కూడా ఉండవచ్చు. ఇటువంటి సమయంలో మీరు ధ్యానం చేయాలి. వివాహితులు తమ యొక్క భాగస్వామి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధను కూడా వహించాలి. జూన్ 30వ తేదీ తర్వాత శనిదేవుడు తిరోగమనంలోకి మారడంతో మీకు కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండాలి. పాత వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. రాజకీయాల్లో ఉండేవారికి ఇబ్బందులు కూడా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈరోజు వసంత పంచమి తర్వాత కర్కాటక రాశి వారికి ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది, ఎటువంటి మహాయోగం పట్టబోతోంది కూడా మనం తెలుసుకున్నాం కదా. వీరి గుణగణాలు ఏమిటో కూడా తెలుసుకుందాం.
karkataka rasi వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా అనుకున్న వివాహం జరిగినా వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయము ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. karkataka rasi వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము. స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైన బాధ్యతలను నెరవేరుస్తారు. ఏమాత్రము సంబంధం లేని విషయాలలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురిచేస్తాయి. karkataka rasi వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి పైన ఉంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయుట చాలా సులభము. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. karkataka rasi వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్టుగా ప్రవర్తిస్తారు. karkataka rasi వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగినటువంటి సంఘటనల్లోని మనుషులను కూడా స్పష్టంగా గుర్తుపెట్టుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏమిటి అంటే ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యమునైనా సరే చేయగలుగుతారు. karkataka rasi వారు చేయాల్సిన కొన్ని కొన్ని పరిహారాలు ఏమిటో కూడా ఇప్పుడు ఈ సమయంలో మనం తెలుసుకుందామండి. karkataka rasi వారు నలుపు మరియు బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి. మరియు వికలాంగులకు ఆహారాన్ని అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయం చేయండి. ప్రతిరోజు ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రణవ మంత్రాన్ని 5 నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేయండి. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేయండి. గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠించండి. మీకు అవకాశం ఉన్నప్పుడు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నటువంటి నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. మీరు పేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేక ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. చూసారు కదండి, karkataka rasi వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.